శారదాదేవి మాత్రం బోరుమంటూ ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య ఒక్కసారి లే అన్నయ్య, మనమందరం సంతోషంగా ఉన్నామని అనుకునేలోగా మనకి ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటన్నయ్య? అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఒకే ఒక్కసారి మమ్మల్ని లేచి చూడన్నయ్య అని అంటూ ఉంటే అంతలో బిచ్చగాడు చూసి షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి వీళ్ళని చూసి నవ్వుతున్నారా నవ్వుతున్నారా? వాళ్ళ ప్రేమ అమరిచితం. ఇలా ఎందుకు చేశావు, ఇలా ఎందుకు చేశావు దేవుడా, ఇలా ఎందుకు చేశావు? వీళ్ళు ఓడిపోయారని మీరు అనుకుంటున్నారేమో, వీళ్ళు ఎప్పటికీ ఓడిపోరు. వీళ్ళ ప్రేమ మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుంది. అసలు వీళ్ళ ప్రేమకి అంతమే లేదు. తమ ప్రేమని గెలిపించుకోవడానికి మళ్ళీ పుడతారు అనే విధంగా బిచ్చగాడు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం బిచ్చగాడు వచ్చి ఇక ఇద్దరి ఆత్మలు మళ్ళీ వేరొక చోట పుట్టబోతున్నాయి, త్వరగా మీరు అంత్ర అంత్యక్రియలు చేయండి అని బిచ్చగాడు చెప్పగానే, అమ్మా బాధపడకమ్మా, నేనున్నానమ్మా, అన్నయ్య చెప్పినట్టుగా ఇకపై అన్నయ్య బాధ్యతని నేను తీసుకొని నేను చూసుకుంటానమ్మా అని విధంగా అజయ్ అంటూ ఉంటాడు. త్వరగా అంత్యక్రియలు కానివ్వండి, ఇక వీళ్ళు పుట్టబోయే సమయం ఆసన్నం కాబోతోంది అని విధంగా బిచ్చగాడు చెప్తూ ఉంటే శారదాదేవి, అజయ్, నీరజ్ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా అసలు మళ్ళీ పుట్టడం ఏంటి? నానా అజయ్ తమ ప్రేమను గెలిపించుకోవటానికి మళ్ళీ పుడుతుంది ఈ బంధం అనే విధంగా అనగానే వెంటనే అజయ్ బాధపడిపోతూ అను ఆర్యలని అను ఆర్యలకి దగ్గర ఉండి అంత్యక్రియలు చేస్తారు. శారదాదేవి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ నువ్వు బాధపడకమ్మా, ఆయన అన్నయ్య వెళ్ళే ముందు మనకి ఐకమత్యం బంధం విలువ అంటే ఏంటో నాకు తెలిసేలా చేశాడమ్మా, నాకు అంతే చాలమ్మా, నాకు మీరందరూ ఉన్నారు, అన్నయ్య ఎక్కడ ఉన్నా సరే మన వింటే ఉంటాడమ్మా, మనం ఇలా బాధగా ఉంటే అన్నయ్య కూడా చాలా బాధపడతాడు కదమ్మా, వద్దమ్మా, మనం సంతోషంగా ఉంటే అన్నయ్య కూడా సంతోషంగా ఉంటారు అనే విధంగా అంటూ ఆర్యాను అంత్యక్రియలు చేసి వెంటనే ఇంటికి వెళ్తూ ఉంటారు. జెండేకి ఈ విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, కుప్పకూలిపోతారు. ఇక పిల్లలు మాత్రం ఏడుస్తూ ఉంటారు. నాకు అమ్మా నాన్న కావాలి, అమ్మా నాన్న లేకుండా మేము ఉండలేము, మా మాకు అమ్మా నాన్నను చూడాలని ఉంది అనే విధంగా అంటూ బాధపడిపోతూ పిల్లలు ఏడుస్తూ ఉంటారు.
ఇకపై అమ్మ నాన్న అన్నీ మేమే అమ్మా అని మీరా అజయ్ అంటూ పిల్లల్ని దగ్గరికి తీసుకుంటారు. లేదు పిన్ని, అమ్మను చూడాలని ఉంది, నాన్నను ఒకే ఒక్కసారి మాట్లాడాలని ఉంది, నన్ను నాన్న దగ్గరికి అమ్మ దగ్గరికి తీసుకెళ్ళండి అని అక్కి అభయ్ బోరుమంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక వెంటనే పిల్లల్ని దగ్గర తీసుకుంటారు. సెండే నువ్వే ఇలా అయిపోతే ఎలా, ఇక మమ్మల్ని ఎవరు ఓదార్చుతారు? ఇకపై ఇక అన్నీ నువ్వు మాకు మాకే పిల్లల బాధ్యత మా బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి. సార్ బంధం విలువ తెలుసుకున్నారు. ఆర్య మీకు ఆస్తిని అప్పచెప్పారు, మీరు మారారు. ఆర్య ఎక్కడ ఉన్నా సరే మీరు సంతోషంగా ఉంటే ఆర్య చూసి కూడా సంతోషపడతాడు. ఇకపై పిల్లల బాధ్యతను మీ బాధ్యతను నేను తీసుకుంటాను. నా ఆర్య ఖచ్చితంగా మళ్ళీ పుడతారన్న నమ్మకం నాకు ఉంది అని సెండే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అంత్యక్రియలు పూర్తయిపోగానే అప్పుడే మరొకరి చోట ఇద్దరు ఆర్య అను మళ్ళీ పుడతారు. ఇక అలా పుట్టగానే ఒక్కసారిగా ఆకాశంలో నుండి మెరుపులు పిడుగులు పడుతూ ఉంటాయి. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇరవై సంవత్సరాల తర్వాత మనకు చూపిస్తూ ఉంటారు. ఇక అను పెళ్లి కూతురుగా ముస్తాబయి అద్దం ముందు చూసుకుంటూ ఉంటుంది. నాకు ఈ పెళ్లి వేరొకరితో చేయాలని చూస్తారా? ఈ పెళ్లి వేరొకరితో ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను. ఖచ్చితంగా ఈ పెళ్లి మాత్రం నేను జరగనివ్వను. మరోవైపు మాత్రం ఇక ఆర్య ఎంట్రీ ఇస్తాడు. ఆర్య అలా బండిపై వెళ్తూ ఉండగా ఒక్కసారిగా కళ్యాణ మండపై ఉన్న బ్యానర్ని చూసి అలాగే ఆ బ్యానర్పై ఉన్న అను ఫోటోని చూస్తూ ఉంటాడు. తనని చూస్తుంటే ఏంటో తెలీదు కానీ చాలా దగ్గరగా ఉన్న ఫీలింగ్ కనిపిస్తుందేంటి అని ఆర్య మనసులో అనుకుంటూ అను ఫోటోను చూస్తూ ఉంటే ఇక అదే సమయానికి అను అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఆర్య మాత్రం అసలు ఇది కలనా నిజమా అని విధంగా అన్నట్టుగా షాకింగ్గా అలానే అనును చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అను పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేస్తున్నారు, త్వరగా పోనివ్వండి, మీకే చెప్పేది, ప్లీజ్ త్వరగా పోనివ్వండి అని అంటూ ఉంటే ఆర్య మాత్రం కన్నార్పకుండా అలానే చూస్తూ ఉండిపోతాడు. అయ్యయ్యో మీరు పోనిస్తారా లేదా అనే విధంగా అంటూ ఉంటే ఆ ఎక్కడికి ఎక్కడికో ఒకక్కడికి, ముందు మీరు ఇక్కడి నుండి బండి తీయండి అని అనగానే వెంటనే అలా ఆర్య బండి తీస్తూ ఉంటే వెనకాలే అను కూర్చుంటుంది. ఇక అను అలా బైక్ పై వెళ్తూ ఉంటే చల్లటి గాలికి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఏంటో బాబోయ్ నిద్ర వచ్చేస్తుంది.
పొద్దుటి నుండి పడుకోకుండా ముస్తాబు చేస్తూ ఉన్నారు, కాస్తైనా భోజనం కూడా పెట్టలేదు అని విధంగా అంటూ అలా ఆర్య ఒళ్ళో వాలిపోగానే ఆర్యకు ఏదో తెలియని ఫీలింగ్ మొదలవుతూ ఉంటుంది. ఇక వెంటనే అద్దంలో అనుని చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. మరోవైపు అక్కి అభయ్లో పెద్దవాళ్ళు అయిపోతారు. ఇక అక్కి డాక్టర్ అవుతాడు. ఇక అభి మాత్రం ఆర్యవర్ధన్ ఇండస్ట్రీకి చైర్మన్గా వ్యవహరిస్తాడు. అజయ్, నీరజ్ అందరూ కలిసి ఆర్యవర్ధన్ ఇండస్ట్రీని నెంబర్ వన్ స్థాయిలో ఉంచుతారు. ఇక మరోవైపు మాత్రం ఇక్కడే ఇక్కడే ఆపేసేయండి ఆపేసేయండి, ముందు నేను టిఫిన్ తినాలి, చాలా ఆకలిగా ఉంది అని విధంగా అనుకుంటూ వెంటనే టిఫిన్ సెంటర్కి వెళ్తూ ఉంటే అబ్బబ్బబ్బా వీళ్ళ ఫోన్స్ ఏంటో అర్థం కావట్లేదు. ఈ ఇంటి నుండి దూరంగా వచ్చేసినా కూడా ఫోన్స్ చేయడం మాత్రం ఆపట్లేదు. చూడు ఎలా చేస్తున్నారో. ఎవరు ఎవరా పెళ్లి కొడుకు నచ్చలేదని పరారైపోయాను కదా, అందుకే ఫోన్లు చేస్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళాను, ఏమైపోయానా అని కంగారు పడుతున్నారు. ఈ పెళ్లి ఇష్టం లేదు బాబోయ్ అని నేనెంత మొత్తుకున్నా వినలేదు. ఇప్పుడు చూడు పెళ్లి కళ్యాణ మండపం నుండి బయటికి వచ్చాక ఇప్పుడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తే ఏం ప్రయోజనం? ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే ఏంటో తెలుస్తుంది కదా. ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితే ఇంకేమైనా ఉందా? ఒకసారి మాట్లాడండి మేడం అని అనగానే సరేలే నువ్వు చెప్పావు కదా మాట్లాడతాను అని విధంగా అంటూ వెంటనే అను హలో ఏంటే ఎక్కడికి వెళ్ళిపోయావే, ఏమైపోయావు? ఏమైపోయానా? పెళ్లి కొడుకు ఇష్టం లేదు వచ్చేసాను, ముందే చెప్పాను నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తే నేను పెళ్లి చేసుకోనని, మీరు విన్నారా? బలవంతంగా పెళ్లి చేయాలని చూశారు, కానీ ఇక్కడ ఉంది ఎవరు చెప్పు? అందుకే పరారైపోయాను. ఎవరైనా ఏమైనా అనుకుంటారని అనిపించలేదా? ఒకరి గురించి నాకు అనవసరం, ఎందుకంటే నాకు నేను చూసుకోవాలి, నా మనసుకు నచ్చిన వారినే నేను పెళ్లి చేసుకుంటాను, అంతేకాని నా మనసుకు నచ్చని అతన్ని పెళ్లి చేసుకోమంటే ఎలా చేసుకుంటాను? మరి నీకెప్పుడే మనసుకు నచ్చిన వాడు దొరుకుతాడు? దొరుకుతాడు. ప్రయత్నం ఎంతసేపు, ప్రేమ మొదలవడం ఎంతసేపు అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే ఆర్య మాత్రం అను మాటల్ని అలానే వింతగా చూస్తూ మైమరిచిపోతూ ఉంటాడు. మరి వీళ్ళ బంధం అసలు ఎలా మొదలవుతుంది? ఆర్య అనుల బంధం ముగిసిపోయింది, మళ్ళీ పుట్టారు. మరి వీళ్ళ ప్రేమ చరిత్ర ఎలా ఉండబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.